Nellore నగరంలోని రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాల నందు మంగళవారం నెల్లూరు పినాకిని లైన్స్ క్లబ్ వారి సహకారంతో మీల్స్ అండ్ వీల్స్ లో భాగంగా రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాలకు వచ్చే పేషెంట్లకు వారి బంధువులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor lion Seshareddy Seshureddy, secretary lion Menta Sarath, lion member Satyanarayana Babu, Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
శుభ మధ్యాహ్నం. ఈరోజు వినాయకుని క్లబ్ ఆ, మన రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఆ, wheel meals on wheels program జరుగుతుంది. ఆ, దానికి ఆ, ఎల్ఎం బొమ్మిశెట్టి సుధీర్ గారు ఆ, స్పాన్సర్ చేశారు. ఆ, ఈ స్పాన్సర్ ఆయన ఎల్లకాలం ఆ, ఈ నెల రెండు మూడు సార్లు చేస్తారని మాకు వాగ్దానం చేశారు. నేను వచ్చి లయన్ మెంటా శరత్ కుమార్, పిఎస్టిఎస్లో నేను సెక్రటరీని. మా ప్రెసిడెంట్ గారు, మా ట్రెజరర్ గారు ఆ, మమ్మ మాకు ఈ ప్రోగ్రామ్ని ఎండార్స్ చేసి మమ్మల్ని ఆ, ఈ ప్రోగ్రామ్ని ముందుకు సాగాలని కోర కోరడం జరిగింది. ఆ కోరడంలో మేము ముందుకు వచ్చి సారు, సుధీర్ గారు కలిసి మేము వచ్చి ఈ ప్రోగ్రామ్ చేసాం.